హాయ్ అండి, welcome back to my channel Amrutha. ఈరోజు మనకు వచ్చేసి నేను మైక్ తీసుకున్నానండి. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. మీరు చూస్తున్నారు కదా మైక్. అయితే ఇది నేను యూట్యూబ్లో చూసానండి. యూట్యూబ్లో ఒక ఆయన రివ్యూ చేశారు ఈ మైక్ సంబంధించి. అయితే నాకు కాస్ట్ అయితే బాగా నచ్చిందండి ఈ మైక్. బాగా తక్కువ త్రీ హండ్రెడ్. నేను చాలా మైకులు చూసాను, బోయా మైక్ అని అదని, అది నైన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉందండి. ఇంకా హెవీలో కూడా ఉంది, త్రీ థౌజండ్ వరకు మంచి మంచి మైక్స్. సో మనలాంటి వాళ్ళకి అవ్వదు కదా. సో నేనైతే ఈ మైక్ చూసాను. ఇది చూసిన తర్వాత నాకు అనిపించిందండి, చాలా తక్కువ కాస్ట్ కదా తీసుకుందాము అని చెప్పేసి. మన ట్రైపాడ్ పోయిందండి ఈ లోపు, సండే చెప్పాను కదా మీకు. సో అయితే దాన్ని అయితే మొత్తానికి స్క్రూలు అవి బిగించుకొని దాన్ని అయితే సెట్ చేసుకున్నానండి నేను. అది కూడా ఇప్పుడు పనిచేస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ప్రస్తుతానికి. ట్రైప్యాడ్ లోనే దీన్ని షూట్ చేస్తున్నాను. నాకు ఇంకొక ఫోన్ లేదు కదా, లేదంటే దీన్ని ఒకసారి దానికి కనెక్ట్ చేసి చూపించేదాన్ని. సో దీన్ని అయితే ఇలా చూపిస్తున్నానండి మీకు. ఇది వచ్చింది. సో ఇదైతే మైక్ అండి. ఇదైతే రిసీవర్, దీన్ని ఫోన్కి తగిలించాలి. ఇది మైక్, ఇదేమో చార్జర్ అండి, చార్జర్ కేబుల్. దీన్ని ఒకసారి నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది మైక్, ఇది వచ్చేసి రిసీవర్. ఇది వచ్చేసి రిసీవర్ అండి. నేనైతే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, నేను మైక్ తగిలిచ్చాక కూడా ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను. దీంట్లో వచ్చేసి చార్జర్ కూడా వచ్చిందండి. ఇదైతే చార్జరు. అయితే దీంట్లో చార్జర్ తో పాటు చాలా మంది ఐఫోన్ యూజ్ చేస్తారు కదండి, మనకు అంత లేదనుకోండి, మన దగ్గర సెకండ్ హ్యాండ్ ఫోన్ చెప్పాను కదా. సో ఇదైతే ఐఫోన్ కి charger U S B pin, C pin ఉండదు. నా ఫోన్ కి సి పిన్ పనిచేస్తుందంటే ఐఫోన్ లాంటి యూజర్స్ కి అయితే ఈ పిన్ పనిచేస్తుంది. సో అందుకనే వాడైతే రెండు ఇచ్చాడు. ఈ కాస్ట్ కి అయితే ఇది బెస్ట్ అండి అసలు నన్ను అడిగితే. సో నేనైతే ఒకసారి కనెక్ట్ చేస్తున్నానండి మైక్ ని. నా వాయిస్ ఇప్పుడు వచ్చే వాయిస్ కి తర్వాత వచ్చే వాయిస్ బేస్ కి చూడండి. నేనైతే యాప్ లో వచ్చే ఫ్యాన్ సౌండ్ ఇలాంటివన్నీ నేనైతే తీసేస్తాను. సో ఇప్పుడైతే దీన్ని అయితే నేను ఫోన్ కి కనెక్ట్ చేస్తున్నానండి, నా ఫోన్ కే. ఆఫ్ ఆన్ బటన్ ఇచ్చాడు చూడండి, ఆఫ్ ఆన్ బటన్. దీన్ని నేను ఆన్ చేస్తున్నాను. ఆన్ అయిందండి, లైట్ వెలుగుతుంది చూడండి, బ్లింక్ అవుతుంది, చూస్తున్నారు కదా కదా గ్రీన్ కలర్ లో. సో నేను ఇప్పుడైతే మైక్ అయితే యూజ్ చేస్తున్నానండి.
ఎలా వస్తుందో చెప్పండి వాయిస్. నేను ఇప్పటి వరకు ఎలా మాట్లాడానో అంతే వాయిస్తో మాట్లాడుతున్నాను. నేనైతే నిన్న దీన్ని ట్రైల్ ట్రై ట్రయల్ అయితే వేశానండి. ట్రయల్లో అయితే నాకైతే నేను మామూలుగా ఫ్యాన్ అది వేసుకునే చేస్తాను. సో ఎడిటింగ్లో సమ్ వాయిస్తో వాయిస్ కాకుండా వచ్చిన మిగతా నాయిస్ అయితే నేనైతే తీసేస్తానండి. కానీ ఈ మైకు ఈ మైక్తో నేను ఒక వీడియో రికార్డ్ చేశాను, మామూలుగా జస్ట్ ఎలా పనిచేస్తుందని. దాంట్లో అయితే నాకు ఫ్యాన్ సౌండ్స్ ఏమీ రాలేదని, ఓన్లీ నా వాయిస్ మాత్రమే వచ్చింది. సో ఇప్పుడు కూడా ఇది అలాగే పనిచేస్తుందని అనుకుంటున్నాను.
నేను వీడియో ఇది సేమ్ ఇలాగే అప్లోడ్ చేసేస్తానండి. ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. Thanks for watching. కుదిరితే మీరు కూడా మైక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు వీడియోస్ చేసే పలం అయితే కే ఎయిట్ అండి ఇది. చాలా బాగుంది. తక్కువ కాస్ట్లో అయితే నాకైతే బాగా బాగా నచ్చింది. చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు హెల్త్ బాగున్నప్పుడు నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నానండి. దానివల్ల వీడియోస్ కూడా చేయట్లేదు. సో ఆ ప్రాబ్లం ఇంక ఉండదని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.